మధ్య తల్లి కూతురింటికి వెళ్ళిందట. అద్భుతం, కూతురు లేవక మునిపే అల్లుడు లేచాడట, అంట్లన్నీ కడిగేశాడట. కూతురు లేవక మునిపే కాఫీ కూడా పెట్టేశాడట. తల్లి అనుకుందంట, అబ్బబ్బబ్బబ్బా నా అల్లుడు బంగారం, అబ్బా నా కూతురు కాపురం సూపరం. కొడుకింటికి వెళ్ళిందట. విచిత్రం, కొడుకింట్లో సేమ్ యాజ్ it is ఇదే. కోడలు లేవక మునిపే కొడుకు కిచెన్లోకి వెళ్ళ, అంటులు రుద్ద, కాఫీ పెట్ట, కాఫీ తీసుకొచ్చే తాగు అంటే అద్భుతం, పాసి ముఖంతో కాఫీ తాగేదట. వారం రోజులు ఉందాం అనుకున్న తల్లి ఇక ఇది చూడలేక మూడో రోజు వెళ్ళి వచ్చేసిందంట. మీలాంటి వాళ్ళు అడిగారంట, అమ్మా కూతురు కాపురం ఎట్టుంది? అల్లుడు బంగారం అయ్యా, అల్లుడు బంగారం, నా కూతురును పొలంలో పెట్టుకొని చూసుకుంటున్నాడు. మరి కొడుకు కాపురం ఎట్టుందమ్మంటే ఆడొడ్డి సన్న. పక్షపాతపు తీర్పు ఇది. నీ దేవుడు నీతి కలిగిన న్యాయాధిపతి. వేరు వేరు తూనికరాళ్ళు యెహోవాకు హేయం.